గత 40 రోజులుగా సాగుతున్న మహాకుంభమేళ, 144 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ చివరి రోజులు కావటంతో ప్రయాగ్రాజ్కి పోటెత్తిన భక్తులు చూడండి. 50 కిలోమీటర్ల దూరం నుండే ఇంత వెహికల్స్ అన్నీ నిలిచిపోయాయి. ట్రాఫిక్ జామ్ ఉంటుందని తెలిసినా, చాలా దూరం కాలినడకన నడవాల్సి వస్తుందని తెలిసినా, చాలా చల్లగా ఉంటుందని తెలిసినా, కొన్ని ఇబ్బందులు ఉంటాయని తెలిసినా ఎవ్వరు కూడా ప్రయాగ్రాజ్కి బయలుదేరడానికి వెనకడుగు వేయట్లేదండి. ఇప్పటికీ కొన్ని కోట్ల జనాభా అయితే మహాకుంభమేళకి రావటం జరిగింది. ఇదేనండి మన సనాతన ధర్మం అంటే. మహాకుంభమేళ చివరి 5 రోజులు ఉన్నాయండి. గత 40 రోజులుగా పవిత్రమైన తేదీలు అన్నీ అయిపోగా శివరాత్రి రోజున జరిగే అతి పవిత్రమైన ప్రయాగ్రాజ్ గంగా స్నానానికి భక్తులు మాత్రం చాలా వస్తున్నారండి. ప్రకృతికి మూలాధారమైన గంగమ్మ తల్లిని మనసారా పూజించి స్నానమాచరించే అద్భుతమైన అపూర్వమైన సందర్భం మహాకుంభమేళ. 36 గంటల ప్రయాణం తరువాత ప్రయాగ్రాజ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఊర్లోకి రాగానే చిన్న చిన్న గుడిసెలతో ప్రతి ఇంటికి గోమాతతో చాలా పచ్చటి వాతావరణంతో అయితే మనకు కనిపిస్తుంది. ఆవు చిన్న దూడ భలే ఉంది కదా. ఇక్కడ నుండి త్రివేణి సంగమంకి చేరుకోవడానికి కొన్ని కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. గత 40 రోజులుగా జరుగుతున్న మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగం ఘాట్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అన్న క్షణం అయితే ఇప్పుడు వచ్చేసిందండి. మరి కాసేపట్లో అక్కడికి చేరుకుంటాం. మహాకుంభమేళ చివరిగా 5 రోజులు ఉండటంతో ఇప్పటికే చాలా జనం వచ్చేసారండి.
ఇప్పుడే ఒక బైక్ తీసుకున్నాం నేను. ఇక్కడ 12 కిలోమీటర్ మొత్తం జామ్ ఉన్నది. ఇది జామ్ ఉన్నందుకు ఈ బైక్లో ఒక పర్సన్కి ఆయన 500 అడిగితే మేము మాట్లాడి 300 లాగా మాట్లాడుకొని ఒక పర్సన్కి 300. వేరే బైక్లో మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు కూడా ఒక పర్సన్కి ఒక బైక్కి 300 లాగా మాట్లాడుకొని వెళ్తున్నాం మేము. చాలా ట్రాఫిక్ జామ్ ఉందంట, హెవీ ట్రాఫిక్ ఇక్కడ చూడండి. 12 కిలోమీటర్లు జామ్ ఉంది ట్రాఫిక్ అంతా.
వచ్చేసామండి మహాకుంభమేళ జరిగే త్రివేణి సంగమంకి. చాలా అంటే చాలా కన్నుల పండుగగా ఉంది. రోజు టీవీల్లో చూడడమే తప్ప ఇవాళ అన్ని గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి చేరుకుని లైవ్లో మనం చూసాక చాలా అంటే చాలా ప్రశాంతంగా అండ్ సంతోషంగా అనిపించింది మనసుకైతే. మన పురాణాల ప్రకారం మహాకుంభమేళ ఎలా ఉద్భవించిందంటే, క్షీరసాగర మదనం సమయంలో ఆ సాగరంలోంచి అమృత భాండం ఉద్భవించిందట. ఆ పాత్ర కోసం దేవతలు అసురులు పోరాటం సాగిస్తున్నప్పుడు అందులోంచి 4 అమృతపు చుక్కలు భూమిలోని 4 నదుల్లో పడ్డాయట.
దాంతో ఆ నదులు అత్యంత పవిత్రతను సంతరించుకున్నాయట. అవే హరిద్వార్లోని గంగా, ఉజ్జయిన్లోని షిప్రా, నాసిక్లోని గోదావరి, ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం. ఈ మహాకుంభమేళా రావడానికి ముందు 3 రకాల కుంభమేళాలు వస్తాయి. 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాను కుంభమేళా అని, 6 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాను అర్ధ కుంభమేళా అని, 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాను పూర్ణ కుంభమేళా అని, మరియు 144 సంవత్సరాలకి ఓసారి వచ్చే కుంభమేళాను మహాకుంభమేళా అని అంటారు. ఇలా కుంభమేళా చివరి రోజుల్లో అక్కడికి వెళ్ళి త్రివేణి సంగంలో స్నానం చేసి ఆ గంగామాత ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. మళ్ళీ అదే రోజు ప్రయాగ్రాజ్ నుండి మహానగరి కాశీ తీర్థయాత్రకైతే బయలుదేరడం జరిగింది. ఇలా హైవే ప్రస్తుతానికి ఖాళీగా కనిపిస్తున్న సాటర్డే సండే వచ్చేసరికి కొన్ని కోట్ల జనాభాతో వెహికల్స్తో కిక్కిరిసిపోతుంది. హైవే మీద ఇలా వెళ్తుంటే ప్రకృతి అందాలు చూస్తూ ఉంటే చూస్తూ ఉన్న కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. గత 40 రోజులుగా ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం మహాకుంభమేళాలో ఇప్పటికీ ఎన్నో కోట్ల జనం వచ్చి స్నానమాచరించి తమ భక్తిని చాటి చెప్పారు. అలాగే సాధువులు ఎక్కడి నుండి వస్తారో మనకు తెలియదు, కానీ కుంభమేళా జరిగే సమయానికి కొన్ని లక్షల మంది సాధువులైతే ప్రత్యక్షమవుతారు. ఇదంతా మహాశివుడి మహిమేనండి. కుంభమేళా పవిత్ర స్నానం చేసిన తరువాత శక్తిపీఠాన్ని దర్శించుకోవాలి. అందుకే అందరూ ప్రయాగ్రాజ్ నుండి మహానగరి కాశీ తీర్థయాత్రకు అయితే బయలుదేరుతున్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు కుంభమేళా యాత్ర, కాశీ తీర్థయాత్ర చేసుకొని ఆ అయోధ్య బాలరాముడి మందిరానికి కూడా వెళ్తున్నారు. నిజంగా ఇన్ని యాత్రలు చేయడం చాలా సంతోషంగా ఉంది. కుంభమేళాలో అయినా, కాశీలో అయినా, అయోధ్యలో అయినా మనం స్టే చేయాలంటే హోటల్స్, రెస్టారెంట్స్, ఆశ్రమాలే కాకుండా అక్కడి వారు ఇండిపెండెంట్ హౌస్ కూడా భక్తులకి సదుపాయాలు కల్పిస్తున్నారు. అక్కడికి వచ్చిన వారికి ఎటువంటి లోటు లేకుండా భోజన సదుపాయాలు కూడా చేస్తున్నారండి. ప్రస్తుతానికి మా వాళ్ళందరూ కాశీకి బయలుదేరారు. ఇక్కడ నైట్ చేరుకొని ఉదయం తరువాత దర్శనం చేసుకునేందుకు ఈ రోజే అక్కడికి బయలుదేరారు.
చూడండి, కాశీలో ఇప్పుడు మేము 6:30 అవుతుంది. ఇప్పుడే దర్శనం అయింది. చూడండి ఎంత రష్ ఇది, ఎంత కుంభమేళ రష్ ఇది. ఇంకా లోపల చాలా టైం పడుతుంది, 6 అవర్స్ టైం పడుతుందంట లైన్ దర్శనం కావడానికి. మేము మార్నింగ్ 4 o'clock లైన్ కదిలింది. 3 o'clock వచ్చి కూర్చున్నాం మేము ఇక్కడ. 4 o'clock line కదిలింది, 4:30కి అట్లా. మేము ఇప్పుడు వచ్చే వరకు 6 అయింది బయటికి దర్శనం చేసుకొని. వీళ్ళకి ఎంత టైం పడుతుందో చూడాలి. ఇంతమంది రష్ ఉన్నారు, లక్షల మంది ఇక్కడ దాకా.
ఇలా కాశీలో బ్రహ్మ ముహూర్తంలో ఆ పరమశివుని దర్శించుకోవడం చాలా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలా దర్శనమయ్యాక బయట జనాలను చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఎన్నో కిలోమీటర్ల దూరంలో అయితే భక్తులు లైన్లో నిలబడ్డారు. ఇలా జ్యోతిర్లింగం దర్శనం తరువాత ఆ గంగామాత ఆశీర్వాదాలు తీసుకోవడానికి బయలుదేరారు. ఇక్కడ గంగా నది ఒడ్డుకు చేరుకోవడానికి బోట్ ప్రయాణం చేసి గంగా పూజ చేయడానికి ఇక్కడ చేరుకోవాలంటే చిన్న చిన్న లేన్స్లో ఇలా మధ్యలోంచి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఒక ఆలయం కనిపిస్తుంది. ఎందుకంటే మహానగరం కాశీ అంటే పరమ పవిత్రమైన పుణ్యస్థలం. ఇక్కడ ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఎన్నో చిన్న చిన్న ఆలయాలు మనకి దర్శనమిస్తాయి. ఇలాంటి పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకోవడం చాలా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చూశారు కదండి Mahakhumbhmela చివరి రోజులు మరియు కాశీయాత్ర. హైదరాబాద్ టు మహాకుంభమేళ, ప్రయాగ్రాజ్, అక్కడి నుండి కాశీ చూశారు కదండి. మళ్ళీ ఆ అయోధ్య రాముడి దర్శనం ఎలా జరుగుతుందో, అక్కడ ఎక్కడ స్టే చేశారో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్కారం.